Hi hello welcome to Protectis. ముందు ఒకసారి వీడియో చూడండి.
మానవత్వం మంటగలిసిన ఘటన మరోసారి వెలుగులోకి వచ్చింది. కులం మతం అనే భేదం లేకుండా తమ వృత్తిని నిర్వహిస్తారు డాక్టర్లు. కానీ ఈ ఆసుపత్రిలో సిబ్బందికి మాత్రం ఆ విలువలు లేవు. మధ్యప్రదేశ్ రాష్ట్రం డిండోరిలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఓ దళిత వ్యక్తి అనారోగ్యంతో చేరి కన్నుమూశాడు. అతని భార్య ఐదు నెలల గర్భిణి. జీవితాంతం తోడుంటాడనుకున్న భర్త మృతి చెందడంతో పుట్టబోయే బిడ్డతో ఎలా బ్రతికేది అంటూ ఆసుపత్రిలో కన్నీరు మున్నీరుగా విలపిస్తోంది. ఆమెకు ధైర్యం చెప్పాల్సిన ఆసుపత్రి సిబ్బంది అమానుషంగా ప్రవర్తించారు. భర్త చనిపోయాడని పుట్టెడు దుఃఖంలో ఆ భార్య ఉంటే, నీ భర్త దళితుడు, అతను చనిపోయిన బెడ్డును నువ్వే శుభ్రం చేయాలి అని ఆ గర్భిణికి ఆర్డర్ వేశారు. దీంతో ఏం చేయలేక భర్త శవాన్ని బయటే వదిలేసి తడిగుడ్డ తీసుకుని వచ్చి ఆ బెడ్ను శుభ్రం చేసి కన్నీళ్లతో అక్కడి నుంచి వెళ్లిపోయింది. మనిషిగా ఆమెకు సాయం చేయకపోయినా పర్లేదు, కానీ ఆమె బాధను అర్థం చేసుకున్న పాపాను కూడా పోలేదు ఆసుపత్రి సిబ్బంది.
ఇన్సిడెంట్ మీకు అర్థమై ఉంటుంది అనుకుంటా. అదొక హాస్పిటల్ మధ్యప్రదేశ్లోని దిండోరి అనే ప్రాంతంలో జరిగింది ఇన్సిడెంట్ అనేది. అయితే వాస్తవానికి అక్కడ జరిగింది ఏంటంటే, ఎవరైతే అక్కడ లేడీ ఏడుస్తారో వాళ్ళ భర్త చనిపోయిండు గవర్నమెంట్ హాస్పిటల్లో. చనిపోయిన తర్వాత ఆ హాస్పిటల్లో ఉండే స్టాఫ్ అండ్ నర్సు, హాస్పిటల్ సిబ్బంది ఏం చేసారంటే, ఆమె దళితురాలు దళితురాలు అనే ఉద్దేశంతో, ఒక వివక్షతోటి, కుల వివక్షతోటి ఆమె భర్త చనిపోయిన ఆ బెడ్ను ఆమెతోటే క్లీన్ చేయించారు. అప్పటిదాకా ఆమెను బయటికి పంపించలేదు. అంటే ఎంత దారుణం అంటే కుల వివక్ష అనేది. ఒక దిక్కు వాళ్ళ భర్త చనిపోయి ఆమె బాధపడుతూ ఉంటే, నువ్వు S C candidate so and so వ్యక్తి కాబట్టి నువ్వే క్లీన్ చేయాలని చెప్పి ఆమెకు అదేది టిష్యూ పేపర్లు అవి ఇవి కాగితాలు ఇస్తారు తుడుమని చెప్పి. ఎంత దారుణమైన సంఘటన అంటే ఇది. ఒక దిక్కు భర్త చనిపోయి తన బాధ తను ఉంటా అంటే అది దిగమింగుకొని ఆమె అంత చేస్తుందంటే ఎంత బాధ అనుభవించాలి. ఇంత ఘోరమైన సిచ్యువేషన్ అనేది ఇక మారదు కావచ్చు బహుశా. మరి ఇంత టెక్నాలజీ మారుతున్నా, ఇంత ఎడ్యుకేషన్ డెవలప్ అవుతున్నా కూడా అది అది పోతలేదు అసలు ఆ కుల వివక్ష అనేది. ఖచ్చితంగా ఎవరైతే ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఉన్నారో దయచేసి మీరైనా కూడా కుల వివక్షను రూపుమాపేందుకు ప్రయత్నం చేయండి. ఎందుకంటే చదవడం వల్లనే సమానత్వం అనేది వస్తుంది. ఒకప్పుడు దళితులు ఊరుకు దూరంగా ఉండేటోళ్ళు అని చెప్పి మనం విన్నాం. బట్ ఇప్పుడు చదవడం వల్ల, ఒకే స్కూల్లో చదవడం వల్ల వాళ్ళిద్దరి మధ్య స్నేహం పెరిగి సమానత్వం కూడా వస్తుంది. సో ఎవరైతే ఎడ్యుకేషన్ ఉన్నారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ కుల వివక్షను రూపుమాపేందుకు మాత్రం ప్రయత్నం చేయర్రి.